హలో నమస్తే, this is Rani. Welcome to my channel Rani vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో మేక తలకాయ కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి. ఈ తలకాయ కూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ముందుగా తలకాయ కూరని క్లీన్ చేసి పెట్టుకోవాలి. దాని మీద బ్లాక్గా స్కిన్ ఉంటుంది, దాన్ని చాకుతో తీసివేసి క్లీన్ చేసి పెట్టుకుని దాంట్లో పసుపు, అదేవిధంగా కారం, సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత చింతపండు పులుసు కూడా నానబెట్టాలి. ఆ తర్వాత ఆనియన్స్, మీకు తగినంత ఆనియన్స్, టమాటో రెండు పేస్ట్ చేయాలి. జార్లో పేస్ట్ చేసి ఈ నానబెట్టిన ఈ తలకాయ కూరలో ఈ ఆనియన్స్, టమాటో పేస్ట్ని కలపాలి. కలిపి బాగా స్మాష్ చేయాలి, రెండు కలిసేలాగా. చూడండి కలుపుతున్నా. ఈ తలకాయ కూర పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తినే అలవాటు ఉన్న వాళ్ళకి పులుసు బాగుంటుంది. ఓకే, కలిపాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని, ఇది కుక్కర్లో వండుకుంటే బాగా మెత్తగా అవుతుంది, లేకపోతే గట్టిగా ఉంటుంది. ఆయిల్ ఇందులో వేసుకోవాలి, తగినంత ఆయిల్ వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకోవాలి. పచ్చిమిర్చి పులుసు అంతా వేసిన తర్వాత లాస్ట్లో ఇది చీరికల కింద కట్ చేసి వేసుకోవచ్చు. చింతపండు కూడా పులుసు తీసుకుని ఉంచుకోవాలి. అలాగే లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఓకే, నూనె మరిగింది. ఇప్పుడు ఇందులో తలకాయ కూరను వేద్దాము.
తలకాయ కూరకి లేత తలకాయ తీసుకుంటే బాగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే, వేసాను. ఇప్పుడు కూర కొంచెం మగ్గింది. ఇందులో ఇప్పుడు పిండుకుని పెట్టుకున్న చింతపండు పులుసు పెట్టి వేసుకుందాం. కొంచెం ముక్క ములిగే వరకు వేసుకోండి. వేసుకుని విజిల్స్ ఎక్కువ విజిల్స్ వచ్చేలా ఒక ఒక eight nine ten whistles eight whistles వచ్చేలా చూడండి, లేకపోతే ఉడకదు. ఈ కూర చేసుకోవడం చాలా ఈజీ. ఈ టేస్ట్ నచ్చితే మళ్ళీ వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది పులుసు. దీంతో ఇగురు కూడా చేస్తారు, కానీ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే, వేసాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుందాం. విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో చీరికలుగా కోసిన పచ్చిమిర్చి వేసుకుందాం. ఓకే, సో మూత పెట్టుకుందాం, కుక్కర్ మూత. ఓకే, ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ వచ్చాక ఆపేసుకుందాం. ఓకే, పులుసు మరుగుతుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దాము. ముక్క చూడ ముక్క కూడా మెత్తబడింది కనిపిస్తుంది.
కొంచెం మీకు కావాలితే ఎలాగైనా ఆఫ్ చేసేసుకోవచ్చు, సర్వ్ చేసుకోవచ్చు. లేకపోతే ఇంకొంచెం దగ్గరికి అవ్వాలంటే కాసేపు ఉంచుకుంటే, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఓకే, తలకాయ పులుసు కూర రెడీ అయిపోయింది. ఇది మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే మట్టుకు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. పులుసు వేడివేడిగా తింటే బాగుంటుంది, చల్లారిన దానికన్నా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఓకే, రెడీ అయిపోయింది పులుసు. తలకాయ కూర పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.